ఓం నమ శివాయ. ఓం శ్రీ భ్రమరాంబికాయ నమః. గత రెండు భాగాల్లో మనము శ్రీశైలము క్షేత్ర మహత్యమును, శివ శక్తుల తపస్సును, పార్వతీదేవి భ్రమరాంబికగా అవతరించడానికి గల కారణాలను వివరంగా తెలుసుకున్నాము కదా. ఇప్పుడు మనము మూడో భాగంలో ఈ లోకంలో అహంకారము ఎలా పెరిగిందో, ఒక రాక్షసుడు శక్తిని అవమానించినప్పుడు ప్రకృతి ఎలా స్పందించిందో, భ్రమరాంబికాదేవి ఉగ్ర అవతారాన్ని అవతారానికి భూమిక ఎలా సిద్ధమైందో నెమ్మదిగా లోతుగా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మీరు మాత్రం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక చరిత్రల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ భావాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక యుగాంతర కాలంలో లోకం మెల్లగా మారిపోయింది. యజ్ఞాలు తగ్గిపోయాయి, ఆశ్రమాలు ఖాళీ అయ్యాయి, ఋషులు తపస్సు చేయలేని పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే భయం లోకాన్ని కమ్మేసింది. గ్రామాలలో రాత్రి దీపాలు వెలగడం మానేశాయి. తల్లి తన కన్నబిడ్డను హత్తుకుని ప్రతి శబ్దానికి కూడా ఉలికి పడింది. పిల్లలు అడిగారు, అమ్మ దేవుడు ఎక్కడ ఉన్నాడు అని. ఈ ప్రశ్నే లోక వేదనకు పరాకాష్ట. భక్తి తగ్గితే దేవతల శక్తి కూడా తగ్గుతుంది. అదే అదే అవకాశంగా తీసుకున్నాయి అసుర శక్తులు. ఈ సమయంలోనే ఒక భయంకర శిశువు జన్మించాడు. అతడే అరుణాసురుడు. జన్మ సమయంలో సూర్యుడు ఎర్రగా మారాడు. ఆకాశం నిప్పుల రవ్వలతో నిండింది. భూమి కంపించింది. ఋషులు ఇలా అన్నారు, ఇది సాధారణ అసురుడు కాదు, ఇది శక్తినే సవాలు చేసే అహంకారము. అయితే అరుణాసురుడు ఇక్కడ ఒక్కటే నమ్మాడు, శక్తి ఉన్నవాడే దేవుడు. శివుడంటే భయం లేదు, విష్ణువంటే గౌరవం లేదు, స్త్రీ అంటే ఎగతాళి. స్త్రీ అన్నది సృష్టించగలదు కానీ సంహరించలేదు. ఈ మాటలే అతని అంతానికి బీజాలు పడ్డాయి. అయితే అరుణాసురుడు అగ్నిపర్వతంపై తలకిందులుగా నిలబడి వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. రక్తం కారింది, శరీరం కరిగిపోయింది. చివరకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. అరుణాసురుడు కోరిన వరాలు ఏమిటి అంటే, దేవతల చేత చావు రాకూడదు, మానవుల చేత చావు రాకూడదు, ఆయుధాల చేత కూడా చావు రాకూడదు అని కోరుకున్నాడు. అయితే బ్రహ్మ ఒక్క మాట మాత్రమే అన్నాడు, స్త్రీ శక్తిని తక్కువ అంచనా వేయకు. అరుణాసురుడు అలా అన్నగానే నవ్వుకున్నాడు. తర్వాత వరాలు పొందిన తర్వాత అరుణాసురుడు రాక్షసుడిగా పిశాచిలాగా మారిపోయాడు. ఆశ్రమాలు ధ్వంసం చేస్తూ, యజ్ఞాలు నాశనం చేస్తూ, స్త్రీలు పిల్లలు అందరినీ కూడా బంధించాడు.
ఇంద్రుడు కూడా సింహాసనం వదిలాడు. దేవతలు ఓడిపోయారు. భూమి అంతా కూడా కన్నీళ్లు పెట్టుకుంది. అయితే దేవతల అంతర్గత మౌనం ఏమిటి అంటే, దేవతలు ఓడిపోలేదు, వారు అసహాయులయ్యారు. బ్రహ్మకు తన వరమే లోకానికి శాపమైంది అని అర్థమైంది. అయితే నారదుడు ఇలా అన్నాడు, శక్తి బయట లేదు, ఆమె లోపలే ఉంది. అయితే భ్రమరాంబికాదేవి ఇంకా సంహార రూపంలో లేదు. ఆమె పూర్తిగా మౌనంలో ఉంది. ఆ మౌనం తుఫాను ముందు నిశ్శబ్దం వంటిది. ఆమె మనసులో లోకబాధ, స్త్రీ అవమానము, ధర్మ అపహాస్యము అన్నీ కూడా చూస్తూ కూర్చొని ఉంది. అయితే శక్తిని అవమానించినప్పుడు లోకానికి ఇదంతా కూడా బాధ అవసరంగానే ఉంటుంది. తేనెటీగల ప్రకృతి ఆయుధము. తేనెటీగలు చూడడానికి చిన్నవి, కానీ అవి సమూహంగా వస్తే అహంకారాన్ని తుంచేస్తాయి. వాటికి ఖడ్గము కాదు, గద కాదు, ప్రకృతి స్వరూపమే ఆయుధము. అరుణాసురుడి లోపల భయము, బయట అహంకారము. కలలో తేనెటీగల గుంపు, స్త్రీ రూపము, చీకట్లో వెలుగులు. కానీ అతను అన్నాడు, భయం బలహీనత అని చెప్పాడు. అయితే శ్రీశైలము ఇప్పుడొక సాధారణ క్షేత్రమైతే కాదు, ఇది శక్తి మేల్కొనే క్షేత్రము. గాలి కూడా మంత్రం జపిస్తున్నట్లుగా ఇక్కడ ఉంటుంది. ఋషుల చివరి ప్రార్థన. ఋషులు వరాలు అడగలేదు, కేవలం చివరి కోరికగా వాళ్ళు ఇలా అన్నారు, అమ్మ, మాకు కాదు, ఈ లోకానికే నీ అవసరం ఉంది. ఈ మాటలే దేవిని కదిలించాయి. తేనెటీగల మహా సంకేతము. వందలు, వేలు, లక్షలు, ఆకాశం నిండా తేనెటీగలు. ఇది దాడి కాదు, ఇది హెచ్చరిక. అహంకారం పెరిగినప్పుడు ఆయుధాలు సరిపోవు, శక్తి రావాలి. శక్తి అవమానించినప్పుడు ఆమె మౌనంగా ఉండదు. ఆ మౌనమే సంహారంగా మారుతుంది. అదే భ్రమరాంబికాదేవి ఉగ్ర అవతారానికి ముందు చివరి ఘట్టము. తదుపరి భాగంలో దేవి ప్రత్యక్ష అవతారము, అరుణాసుర సంహారము. ఇది భ్రమరాంబికాదేవి మూడో భాగం సంపూర్ణ సమాప్తము. మరొక వీడియోలో నాలుగో భాగంలో కలుద్దాము.